నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే కట్టెల పొయ్యి మీద చికెన్ అయితే చేస్తుంది మా అమ్మ. సో దానికోసం ముందుగా పెనుము అయితే పెట్టుకునింది, కడాయి, అందులో నూనె వేసుకుంది. నూనె కాగాక ఈ విధంగా మసాలా దినుసులు అయితే వేసుకోవాలి. తర్వాత అవి వేగాక పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు అయితే వేస్తుంది. సో ఇది చికెన్ పులుసు అండి. గ్రేవీ అయితే కొద్దిగా అమ్మ వాళ్ళు అయితే పులుసుతోనే ఎక్కువ తింటారు. ఉప్పు అయితే వేసుకోవాలి. మా అమ్మ అయితే రాళ్ళు ఉప్పు వేస్తుంది. సో ఇవి బాగా వేగాలి. ఇలా ఎర్రగడ్డ వేగాక ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇది కూడా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం పేస్ట్ అండి. ఇలా రుబ్బుకొని వేసుకోవడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. పసుపు అయితే వేసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ బాగా వేగాలి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి.
యాడుంది పుదీనా?
దాడా మన చేతిలోనే ఉంది.
ఏమ్మా?
ఇప్పుడు ఇవన్నీ వేగుతూ ఉన్నప్పుడు టమాటా అయితే వేసుకోవాలి.
టమాటా ఇద్దా?
వేసే. ఇప్పుడు కరివేపాకు వేసుకున్నాక గరం మసాలా కొద్దిగా అయితే వేసుకోవాలి. సో మిరియాల పొడి అండి, కొద్దిగా ఫ్లేవర్ బాగుంటుంది.
మిరియాల పొడి కూడా.
ఇప్పుడు కారపొడి వేసుకోవాలి, కారం తగినంత.
పాడుకుని పోతున్నా
ధనియాల పొడి కొద్దిగా.
కూడా ఎత్తుకోరా పోతున్నా అంటే బండి పోతున్నా.
ఇలా మాడుతూ
చికెన్ బాయ వీడియోను బాయ.
ఇప్పుడు చికెన్ అయితే వేసుకోవాలండి. ఈ మసాలా అంతా బాగా వేగిపోయింది. ఇలా మసాలా అంతా ముందే వేగడం వల్ల పచ్చి స్మెల్ అయితే పోతుంది. అలాగే ముక్కలకు బాగా పడుతుంది మసాలా అంతా. ఇదైతే కేజీ చికెను. ఇది బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కొద్దిగా వేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయాలండి. ఈ చికెన్లో వచ్చే వాటర్ అంతా బాగా ఉడుకుతుంది. ఇలా మధ్యలో తీసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి.
తాత, ఏం తాత
చూసారు కదండి, ఎంతో రుచికరంగా ఉండే చికెన్ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈరోజు అయితే మా అమ్మ అయితే ఈ విధంగా చేసింది. ఇది దోశలేకి, సంగట్లేకి అయితే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. మా అమ్మ అయితే ఈ విధంగా చేసింది. మీకు ఎంతమందికి నచ్చింది ఈ విధంగా? ప్లీజ్ కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తిని చూడు మా ముక్కు.
ముక్క తినేసి బాగా ఉడికినాదండి ముక్క. హలో, బాగుంది చూడండి. బాగుందమ్మా.
సరే.
పడుతుంది.